ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. మన Anusree Life and Bhakti channel ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాము. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Anusree Life and Bhakti ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము ద్వాదశి శివ పారాయణ అంబరీషుని ఆందోళన. వశిష్ఠుడు జనక మహారాజా అగస్త్య మహర్షికి అత్రిమునీంద్రుడు ద్వాదశి పారాయణను గురించి చెప్పిన విషయాన్ని నీకు వివరంగా చెబుతాను విను అని అన్నాడు. కార్తీక ద్వాదశి వ్రతం చేసేవారికి గంగా గోదావరి స్నానాల వలన, సూర్యచంద్ర గ్రహణ స్నానాల వలన కలిగే ఫలితం కంటే అత్యధికమైన ఫలితం వస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేయాలి. మరునాడు ఏకాదశి రోజున పూర్తి ఉపవాసం ఉండాలి. ఆనాడు హరినామ స్మరణతో కాలం గడపాలి. ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఆ విధంగా నిరాహారిగా ఏకాదశి గడియలు గడిపి ద్వాదశి గడియలు మించక ముందే ద్వాదశి పారాయణ ఆహారాన్ని చేయాలి. అంటే ద్వాదశి గడియలు దాటక ముందే భోజనం చేయాలి. నీకు ద్వాదశి పారాయణ చేసిన తర్వాత అంబరీషుని వృత్తాంతం చెబుతాను. పూర్వుడు పూర్వం అంబరీషుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు పరమభక్తుడు. హరినామాన్ని వినడము, హరినామాన్ని తలుచుకోవడం అంటే ఆయనకు చాలా ఇష్టము. ఒకప్పుడు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి ఏకాదశి రోజున కాలమంతా భగవదారాధనలోనే గడిపి నిరాహారంగా ఉన్నాడు. పచ్చి మంచినీరు కూడా త్రాగకుండా నిష్ఠతో ఉన్నాడు. ఏకాదశి తిథి ద్వాదశి గడియలు వచ్చాయి. ఆ గడియలు వచ్చిన సమయంలోనే భుజించాలని నియమంగా అనుకున్నాడు. బ్రాహ్మణులు సమారాధన చేసి తాను కూడా తిందామని అనుకున్నాడు. ఇంతలో అక్కడికి దుర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు దుర్వాస మహర్షిని నమస్కరించి, మునిశ్రేష్ఠ, ద్వాదశి పారాయణ చేయబోతున్నాను. మీరు కూడా త్వరగా స్నానాది కానాలను ముగించుకుని వెంటనే సమారాధనకు రమ్మని పిలిచాడు. దుర్వాసుడు అంబరీషుని కోరికను అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు చాలాసేపు ఎదురు చూస్తున్నాడు. కానీ దుర్వాసుడు రాలేదు. అతిథి అభాగ్యతులు నారాయణ స్వరూపులే. ద్వాదశి గడియలు పూర్తి కావస్తున్నాయి. అందువలన ఏమి ఏమి చేసి ద్వాదశి పారాయణ అతిక్రమించకుండా చూసుకోవాలో తెలుసుకుందామని పెద్దలందరినీ అడుగుతున్నాడు. మహర్షులారా, ద్వాదశి పారాయణ అతిక్రమించకూడదు. ఒకవేళ అతిక్రమిస్తే ఇంతకు ముందు చేసిన ద్వాదశి పారాయణ ఫలితం కూడా పోతుంది.
దుర్వాసుడు అతిథిగా వచ్చాడు. ఆయనను భోజనానికి పిలిచాను. అతిథికి భోజనం పెట్టకుండా యజమాని తినడం ధర్మం కాదు. అందులోనూ ఇది ద్వాదశి పారాయణ పుణ్యకాలం. ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దుర్వాసుడు నది నుండి ఇంకా రాలేదు. ద్వాదశి గడియలు సమాప్తమైపోతుండటంతో అతి ఇప్పుడు ఏమి చేయాలో తెలుక తెలియాలో మీరు చూ సూచించండి అంటూ దుర్వాసుడు ఏమీ అనుకోకుండా వచ్చిన అతిథి అతిథులలోనూ అన్నార్థులలోనూ కార్తీక ద్వాదశి పారాయణలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలోనే ఉంటాడని వేదం చెబుతుంది. జఠాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు ప్రజ్వలింపజేస్తుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్ష భోక్ష చోష లేహ్య రూపమైన ఆహారాన్ని అగ్నికి ఆరగిస్తాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభాగ్యవతి సూత్రుడైన చండాలుడైన అతనిని వదిలిపెట్టి మాత్రము తినకూడదని అన్నాడు. నిత్యాగ్నిహోత్రకుడు, పరమానిష్టాగరిష్ఠుడు, యోగీశ్వరుడైన విశేష విప్రుడైన దుర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతడిని కాదని ముందుగా భోజనం చేయడం వలన ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి నేను ముందుగా తింటే ముక్కోపి శపించే పరిస్థితి వస్తుంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారాయణను అతిక్రమించిన దోషం రెండూ కష్టమైనవే. అతిథి అభాగ్యం స్వయం విష్ణువే అని వేదవాక్కు. కనుక అతిథులను అభాగ్యతలను నిరాకరించక గౌరవించాలని అంబరీషుడు మనకు సూచిస్తున్నాడు. ఇరవై మూడవ రోజు పారాయణం సమాప్తం. మళ్ళీ ఇరవై నాలుగవ రోజు పారాయణంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోకి ఒక లైక్ మాత్రమే సపోర్టివ్గా ఉంటుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి.
మా అయిపోయినాయి.